Manasa T V న్యూస్కి స్వాగతం. తాండూరు పట్టణంలోని అంబేద్కర్ చౌక్ వద్ద బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు విధించిన స్టే ఆర్డర్కు వ్యతిరేకంగా బీసీ సంఘాల ఆధ్వర్యంలో భారీ నిరసన ధర్నా జరిగింది. బీసీ నాయకుల నినాదాలతో తాండూరు దద్దరిల్లింది. ఈ సందర్భంలో జాతీయ బీసీ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్కుమార్ మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్లను అడ్డుకోవడం, హైకోర్టు ద్వారా స్టే ఇప్పించడం అగ్రవర్ణాల కుట్రలో భాగమని తీవ్రంగా విమర్శించారు. రాజ్యాధికారాలు అగ్రవర్ణాల చేతుల్లో ఉన్నంతకాలం బహుజనులు బానిసలుగానే ఉంటారని ఆయన పేర్కొన్నారు. ఎమ్మెల్యే నుండి సీఎం వరకు ఎక్కువ శాతం అగ్రకులాలే పదవులు అనుభవిస్తుంటే కేవలం స్థానిక సంస్థల ఎన్నికలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు కేటాయిస్తే ఓర్వలేక కోర్టులను ఆశ్రయించారని ఆవేదన వ్యక్తం చేశారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
ఆపండి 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 ఆపండి.
రిజర్వేషన్ వెంటనే, రిజర్వేషన్ వెంటనే, రిజర్వేషన్ వెంటనే, రిజర్వేషన్ వెంటనే.
తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు తీవ్ర అన్యాయం జరుగుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మరి తెలంగాణ ప్రభుత్వం బీసీల కోసం ఓ జీవో నంబర్ నైన్ అని చెప్పి ఒక ప్రత్యేకంగా ప్రవేశపెడితే కొంతమంది అగ్రకులాలకు చెందినటువంటి నాయకులు వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం బీసీలని రిజర్వేషన్లు అడ్డుకోవాలని చూస్తున్న ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా ఈరోజు ఏదైతే తెలంగాణ హైకోర్టు స్టే ఇవ్వడం జరిగిందో దానికి నిరసనగా తాండూరు బీసీ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అంబేద్కర్ కూడలి వద్ద నిరసన ప్రదర్శన చేస్తా ఉన్నాం. దీనికి ఈరోజు జాతీయ బీసీ సంఘం అధ్యక్షులైనటువంటి ఆర్ కృష్ణన్న నేతృత్వంలో అనేక మార్లు మరి గల్లీ నుంచి ఢిల్లీ వరకు అనేక ఉద్యమాలు చేస్తే ఈ రోజు తెలంగాణలో ఉన్న ప్రభుత్వం కదిలి వచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలుకై జీవో నంబరు తొమ్మిది తీసుకొస్తే కొంతమంది కుట్రపూరితంగా దీన్ని అడ్డుకోవాలని చూస్తున్న అగ్రవర్ణాలకు రాబోయే రోజుల లోపట బీసీలందరూ బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ రోజు ఈ వేదిక ద్వారా చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే హైకోర్టులో స్టే మరి ఈరోజు నాలుగు వారాల పాటు ఏదైతే స్టే విధించిందో దానికి పూర్తి బాధ్యత కూడా ప్రభుత్వం వహించాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రభుత్వం ఏదైతే జీవో నంబర్ తొమ్మిదిని తీసుకొచ్చిందో మరి ఏదైతే ట్రిపుల్ స్టేజ్ ఉన్నదో దాన్ని వివరించడంలో పూర్తిగా ప్రభుత్వ న్యాయవాదులు విఫలమయ్యారని చెప్పేసి ఈరోజు చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే తెలంగాణలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ పూర్తిగా కూడా బీసీలను విస్మరించి కేవలం ఒక రాజకీయ ఓటు బ్యాంక్ అనే వాడుకొని వాళ్ళు పబ్బం గడుపుకోవాలని చూస్తున్నాయి. కాబట్టి ఈరోజు బీసీలను విస్మరిస్తే రాబోయే రోజు లోపట మీకు గట్టిగా బుద్ధి చెప్పి మిమ్మల్ని ఏరిపారేస్తామని చెప్పేసి ఈరోజు వేదిక ద్వారా చెప్తా ఉన్నాం. అదేవిధంగా మరి ఆ రోజు ఏదైతే చట్టసభల్లో బీసీల రిజర్వేషన్లు అమలుకై మరి అనేక సందర్భంలో ఆర్ కృష్ణ నేతృత్వంలో మరి ఎన్నో ఉద్యమాలు చేసిన తర్వాత మరి ఒక చట్టం తీసుకొచ్చి అసెంబ్లీలో తీర్మానం చేస్తే మరి గవర్నర్ కూడా పంపడం జరిగింది, అదేవిధంగా రాష్ట్రపతి కూడా పంపడం జరిగింది. కానీ ఈరోజు బీజేపీ పార్టీ ఓ ముస్లిం రాజకీయాల పేరుతో, ముస్లింలకు రిజర్వేషన్ వస్తుందని పేరుతో మరి ఈరోజు బీజేపీ పార్టీ పూర్తిగా రిజర్వేషన్లు అడ్డుకుంటా ఉంది. అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ కూడా మరి రిజర్వేషన్లు దక్కితే బీసీలు అంతా ఎదుగుతారు, మరి కాంగ్రెస్ పార్టీకో ఇతర పార్టీకి పేరు వస్తుందని చెప్పి కూడా ఈరోజు టీఆర్ఎస్ పార్టీ కూడా బీసీలను అడ్డుకుంటా ఉంది. మరి ఈరోజు ఏదైతే హైకోర్టులో మరి దాదాపుగా ముప్పై మంది ముప్పై మంది వరకు ఇంప్లీట్ ఇంప్లీట్ పిటిషన్ వేస్తే మరి బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ ఎందుకు ఇంప్లీటెడ్ కొటేషన్ అని చెప్పేసి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. వస్తా ఉంటే తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే పంతొమ్మిది వందల తొంభైలో మండల్ కమిషన్ అమలు చేస్తే ఆ రోజు జరిగినటువంటి రక్తపాతాలు కానీ ఎన్నో బలిదానాలని కానీ మరి అమలు చేసినట్టు చూస్తున్నటువంటి పరిస్థితి రాబోయే రోజుల లోపల కూడా రిజర్వేషన్లు అడ్డుకుంటే అదే పరిస్థితి వస్తుందని చెప్పేసి ఈరోజు నేను యావత్ అగ్రకులాలకు హెచ్చరిస్తా ఉన్నాను. అయ్యా, మీకు ఎందుకు సీఎం కుర్చీ మీకు వదిలేసినాం, ఎమ్మెల్యే కుర్చీలు వదిలేసినాం, ఎంపీల కుర్చీలు వదిలేసినాం, గ్రామ పంచాయతీలు ఉన్నటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు సీట్లను కూడా మమ్మల్ని కూర్చునియారా, ఎందుకు మీకు ఈ పొట్ట నొప్పి అని చెప్పేసి, ఎందుకు ఈ కడుపు నొప్పి అని చెప్పేసి ఈ వేదిక ద్వారా ప్రశ్నిస్తున్నాను.
ఇది మంచి పద్ధతి కాదు. ఎన్నో పదవులు అన్వయించారు, ఎన్నో గ్రామ పంచాయతీ సర్పంచ్లు చేసిర్రు, ఎంపీటీలు చేసిర్రు, జడ్పీటీలు చేసిర్రు. మరి ఈరోజు మేము ఒక నలభై రెండు శాతం రిజర్వేషన్లు మేమున్న యాభై ఆరు శాతానికి నలభై ఆరు శాతం రిజర్వేషన్లు వస్తే మీకు ఎందుకు ఈ కడుపుమంతా అని చెప్పేసి ఈరోజు నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, టీఆర్ఎస్ పార్టీ కానీ మరి నిన్న ఏదైతే కోర్టు వచ్చి స్టే వచ్చిందో దానికి వీళ్ళంతా కానీ బీజేపీ నాయకులు కానీ టీఆర్ఎస్ నాయకులు కానీ స్పందిస్తున్నారు. కానీ ఏదైతే మరి ఎప్పుడైతే కోర్టు స్టే కోసము మరి కోర్టులో హైకోర్టులో మరి పిటిషన్ దాఖలు చేసినటువంటి ఆ మహాత్ముడు మాధవరెడ్డి పిటిషన్ దాఖలు చేసినప్పుడు మీరు అందరూ టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ బీజేపీ నాయకులు ఏమయ్యారు అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. నాలుగు రోజులు స్టే ఇచ్చిన తర్వాత మీరు అందరూ ముందుకొచ్చి మరి ఈరోజు బుద్ధ బురదజల్లే కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ నిజంగా మాధవరెడ్డిని అడ్డుకునే శక్తి మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి లేకుండేనా? ఆయన స్టే చేయకుండా ఆపగలిగినటువంటి అన్ని శక్తి యుక్తులు అంగబలం రేవంత్ రెడ్డికి ఉన్నప్పటికీ కూడా దాన్ని అడ్డుకోకపోవడం, అదేవిధంగా ప్రతిపక్షాల పార్టీలు అయినటువంటి మరి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు కూడా మరి ఎవరు కూడా బీసీలకు వ్యతిరేకంగా వ్యతిరేకంగా బీసీ రిజర్వేషన్లపై పిటిషన్ వేయొద్దు అని చెప్పేసి ఏ జిల్లా నాయకుడు కానీ రాష్ట్ర నాయకుడు కానీ జాతీయ నాయకులు కానీ స్పందించకపోవడము బీసీలపై చూస్తున్నటువంటి చిన్న చూపే అని చెప్పేసి ఈరోజు తెలియజేస్తున్నాను. ఈరోజు తాండూరు నియోజకవర్గంలో ఈరోజు వందల మంది బీసీల రిజర్వేషన్లకై రావడం జరిగింది. రాబోయే రోజుల్లోపట ఆర్ కృష్ణ పిలుపు మేరకు ఆయన నేతృత్వంలో తప్పకుండా తాండూరుని కూడా బంద్కు పిలుపునిస్తాం. ఆయన ఆశయాల ప్రకారంగా ఇంకా ఒక కార్యాచరణతో అన్ని రాజకీయ పార్టీలని కూడా తీసుకొని ఇంకా బీసీ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి మరి తెలంగాణ మరొక తెలంగాణ ఉద్యమంలో బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఈరోజు తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ నాలుగు వారాల పిటిషన్ హైకోర్టు ఇచ్చిందో దానికి అనుసరించి మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే సుప్రీంకోర్టులో వెళ్ళి ఎస్ఎల్పి వేయవలసిన బాధ్యత మీ పైన ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి చట్టసభలో రిజర్వేషన్లకై మరి స్థానిక సంస్థల రిజర్వేషన్లకై బీజేపీ ప్రభుత్వం కూడా షెడ్యూల్ తొమ్మిదిలో చేర్చాలని చెప్పేసి ఈ సభావేదికగా నేను రిక్వెస్ట్ చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా సోదరులకు, ఇక్కడ వచ్చినటువంటి యావత్తు బీసీ సమాజానికి అందరికీ.